కృష్ణ జంపరబావిలో దిగుతున్న ఇప్పుడే ఇద్దరు భక్తులు స్నానాలు చేస్తారు. వాళ్ళది ప్రతిస్పందన ఏందో తెలుసుకుందాం అనేసి వచ్చేసిన. మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? చలి పెడుతుంది ఏంది? ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి?
మేము భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చినాం.
ఎక్కడ ఈ స్నానం చేయడానికా?
అవును,
అవునా? అసలు దేనికి వచ్చారు? అసలు ఏంది మేడారంలో పరిస్థితి? వర్షాలు బాగా వస్తున్నాయా?
బాగున్నాయి జోరుగా వర్షాలు అయితే.
ఇటు తిరగమ్మా మీరు కూడా.
బాగా అయితే గుంపుగా పొంగుతుంది.
ఉరియమ్మా చలి పెడుతుందిరా నాయన. నేను కూడా లపక్కన, నేను కూడా లపక్కన. మేడానికి ఎప్పుడు వచ్చారండి?
మేము నిన్న రాత్రి వచ్చినాం.
అంటే రూమ్ తీసుకున్నారా లేకపోతే రూమ్ తీసుకోకుండా బయట వరండాలో ఏమన్నా డేరా కానీ పట్టా కానీ వేసుకొని కూర్చున్నారా?
రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని వండుకొని తిని.
మంచిగా ఉందా ఇప్పుడు? అప్పుడు జాతర టైంలో బాగుంటుందా, ఇప్పుడు నార్మల్గా ఉందా? ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత?
జాతర టైంలోనే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు దేని ఏ పర్పస్ మీద వచ్చారండి?
మా మరిది కొడుక్కి పుట్టెంటుకలు తీయడానికి వచ్చినాం.
ఆహా, ఓకే ఓకే, thank you. నేను కూడా మునిగిలేస్తా.
మీరు కూడా స్నానం చేయండి. బావా అక్కడ పట్టుకొని మునుగు మీ మామకి.